వాస్తు ప్రకారం దేవతలు, దేవుళ్ల విగ్రహాలతో పాటు ఇవి కూడా మీ ఇంట్లో పెట్టుకోండి. ఇవి ఇంటికి సంతోషాన్ని, సంపదను తీసుకొస్తాయి. మీకు డబ్బు కొరత తీరుతుంది. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో కామధేనువు ఉద్భవించింది. కోరికలు తీర్చే కామధేనువులో లక్ష్మీదేవి, సంపద, సరస్వతి, జ్ఞానం, దుర్గాదేవి, శక్తి ఉంటారని నమ్ముతారు. అటువంటి కామధేనువు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. పూజగది ఉన్న ఇళ్లలో కామధేనువు విగ్రహాన్ని ఉంచడానికి అనువైనది. వెండితో చేసిన కామధేను విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. సానుకూల శక్తులను కాపాడుతుంది. ఇంట్లో ఇత్తడితో చేసిన ప్రతిష్ఠించడం వల్ల ఇంట్లోని ప్రతికూలత తొలగిపోతుంది. ఆనందం, శ్రేయస్సు వస్తుంది. ఆరోగ్యం, సంపదను ఇస్తుంది. తాబేలు విగ్రహమిది ధన ప్రవాహానికి అవకాశాలను పెంచుతుంది. విజయ మార్గంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తుంది. ఇది ఇంట్లో పెట్టుకున్న వ్యక్తి ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. చేపలు. వాస్తు ప్రకారం ఇంట్లో లోహపు చేపల జతలను ఉంచడం చాలా శుభప్రదం. దీన్ని పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. సంపదను పెంచుకునేందుకు మీరు ఇంట్లో ఇత్తడి లేదా వెండి చేపల విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. చేపల అక్వేరియం కూడా ఉంచుకోవచ్చు. హంస జత. వాస్తు ప్రకారం ఒక జత హంసల విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. సంపద, వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించేందుకు పడకగదిలో ఒక జత హంస విగ్రహాన్ని ఉంచుకోవచ్చు. ఏనుగు. వాస్తు ప్రకారం ఇంట్లో ఇత్తడి లేదా వెండి ఏనుగు విగ్రహాన్ని ఉంచడం చాలా మంచిది. దీనివల్ల ఇంట్లో సంపద, సౌభాగ్యం పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు నిండిపోతుంది.